దేవుడు మనకు ఆశీర్వాదం ఇవ్వడంటే ఎంతసేపు కాదండి. ఆయన గనక మనల్ని ఆశీర్వదించాలనుకుంటే నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే రాత్రికి రాత్రే ఆయన ఉన్న పరిస్థితులన్నీ మార్చేశాడు. షోమ్రోన్లో భయంకరమైన కరువు వచ్చింది. ఎలాంటి కరువు వచ్చింది? ఒక తల్లికి పుట్టిన బిడ్డల్ని చంపుకొని తినే పరిస్థితి వచ్చింది షోమ్రోన్లో. అలాంటి భయంకరమైన కరువు, విస్తారంగా రేట్లు, ఆ వస్తువుల యొక్క రేట్లు పెరిగిపోయాయి. అప్పుడు అందరూ ఇంకా ఆశలు కోల్పోయారు. ఏమన్నారు? దైవజనుడు ప్రవచించాడు, రేపటి దినములోగా మీ దేశంలో సమృద్ధి ఆహారాన్ని మీరు చూడబోతున్నారు అని చెప్పేసి దైవజనుడు ప్రవచిస్తే ఆయన అంటాడు, ఆ అధిపతి అంటాడు ఏంటంటే, రాజు పక్కకున్న అధిపతి, దేవుడు ఆకాశ వాకిళ్ళు, ఆకాశ కిటికీలు విప్పినగానే అది అస్సలు జరగదు అని చెప్పేసి అనడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. మనుషుల్లో నేను పరిస్థితులు ఎలా ఉన్నాయనంటే తినడానికి తిండి లేక సొంత తల్లి గర్భమును పుట్టిన బిడ్డల్ని చంపుకునే పరిస్థితి అలా ఉన్నప్పుడు రాత్రికి రాత్రే సిరియనులలో కలవరము రేపే, సిరియనులలో ఉరుములు రగిలించి 5 మంది కుష్ఠరోగుల్ని వాడుకొని తెల్లారేసరికి విస్తారమైన దానాన్ని, విస్తారమైన ఆహారాన్ని దేవుడు షోమ్రోనునికి తీసుకురావడం జరిగిందండి. హల్లెలూయా. అంటే ఇంకా మా ప్రాణాలు పోవడమే తప్ప, తిండి కోసం పెనుగులాడి పెనుగులాడి మా ప్రాణాలు పోవడమే తప్ప ఇంకా మాకు దొరకదు అని షోమ్రోను ప్రజలు అనుకుంటే, దేవుడు మాత్రము రాత్రికి రాత్రి విస్తారమైన ఆహారాన్ని వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగిందండి. హల్లెలూయా. అంటే దేవుని చేతిలో ఆశీర్వాదం ఉంది కాబట్టి ఎంత తొందరగా దేవుడు అనుకుంటే తొందరగా మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. ఒక రాత్రి చాలండి దేవుడు మనల్ని వర్ధిల్లింపజేయడానికి. With in short period of టైంలో నీకున్న సమస్యల్ని, నీకున్న బాధల్ని తొలగించి నిన్ను వర్ధిల్లింపజేయగలడు. హల్లెలూయా. కానీ ఆలస్యం. ఎందుకు ఆలస్యం అంటే దేవుని యొక్క ప్రణాళిక అనేది మన మీద ఉంటుంది కాబట్టి ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుంది. చూడండి, దేవుడు కొన్ని పరిస్థితుల్ని, కొన్ని కార్యాలని మన జీవితంలో ఆలస్యం చేసినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే దేవుణ్ణి బలవంత పెడతా ఉంటారు. ఏం చేస్తారు? దేవుణ్ణి నాకు ఇది కావాలి ప్రభువా, వాళ్ళు చూడు ప్రభువా, వాళ్ళు ఎంత బాగా వర్ధిల్లుతున్నారు, అయ్యో వాళ్ళకున్న సంతోషం నాకు ఎందుకు లేకపోయింది ప్రభువా అని చెప్పేసి చాలా బలవంత పెడతా ఉంటారు. ఏం చేస్తారు? బలవంత పెడతా ఉంటారు. చూడండి, బిలామునే చూస్తున్నట్టయితే ఆయన దగ్గరకు వచ్చింది ఎవరు అని అంటే అధిపతులు వచ్చారు, డబ్బుని తీసుకొని వచ్చారు. ఆ డబ్బుని ఫస్ట్ చూసినప్పుడు బిలాం అన్నాడు ఏంటంటే, మీరు నాకు ఎంత డబ్బు ఇచ్చినా కానీ దేవుడు వెళ్ళొద్దు అంటున్నాడు, దేవుడు మీతో రావద్దు అంటున్నాడు. ఆ బాలాకురాజు పిలుస్తాడు కదండి, ఇదిగో నువ్వు వచ్చి, అదిగో అంత విస్తారమైన జనం వచ్చింది, ఆ జనము గనక మన దగ్గరకు వస్తే మనము వాళ్ళ ముందు ఎంత కాదు అని చెప్పేసి ఒక్కసారి నువ్వు ఆ ఇజ్రాయేల్ ప్రజలను శపిస్తే ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఎట్లాగో నాశనం అయిపోతారు కాబట్టి ఒక్కసారి శపించు అని చెప్పేసి అన్నప్పుడు దేవుడు వచ్చి బిలాము దగ్గరికి వచ్చి, నీ దగ్గరకు వచ్చింది ఎవరు అంటే పలానా వ్యక్తులు నా దగ్గరకు వచ్చారయ్యా, ఇదిగో నన్ను ఇలా శపించమంటున్నారు, మరొకసారి మీరు పర్మిషన్ ఇస్తే నేను వెళ్ళి ఆ శాపవచనాన్ని పలుకొస్తానంటే దేవుడు అంటాడు వద్దు అని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఇదంతా మనకు తెలిసింది. వద్దు అని చెప్పినప్పుడు ఈయన మొదటగా వీళ్ళు ఏం చేస్తాడంటే నా దేవుడు వద్దన్నాడు అని చెప్పేసి వాళ్ళకు చెప్పడం అనేది జరుగుతుంది. వద్దు అని చెప్పాక ఈయన వెళ్ళిపోతాడు, వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి బాలాకు రాజుకి ఏం ఆలోచన వస్తుందంటే, ఈయన ఎందుకు వద్దన్నాడు, బహుశా డబ్బు తక్కువైందేమో, లేకపోతే మరి ఇంకేదైనా తక్కువైందో అని చెప్పేసి డబ్బుని, అంటే ముందు పంపించిన డబ్బు కంటే ఎక్కువ పంపిస్తాడు. అంతకంటే గౌరవప్రదంగా పెద్ద పెద్ద అధికారులు ఉంటారు కదండి, వాళ్ళని బిలాము దగ్గరికి పంపించడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఎప్పుడైతే బిలాము కళ్ళ దగ్గరికి ఆ డబ్బే కానీ ఆ గొప్ప గొప్ప వ్యక్తులే కానీ దిగడం చూసినప్పుడు వద్దు అన్న బిలాం ఏం చేస్తారంటే దేవుని దగ్గర బలవంత పెట్టడం అనేది ఆరంభించడం అనేది జరిగిందండి. హల్లెలూయా. దేవుణ్ణి బలవంత పెట్టే ఆలోచన నీకు ఎప్పుడు ఎదురైంది అంటే, ఎప్పుడైతే మునుపు ఆలోచించిన దానికంటే ఎక్కువ డబ్బు బిలాము కళ్ళ ఎదుట కనబడిందో, గొప్ప గొప్ప వ్యక్తులు, అబ్బా ఇంత గొప్ప వ్యక్తులు నా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు, నేను కాదంటే వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి వెళ్ళి ఈయన ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి బలవంత పెడుతున్నాడు. ఒక్కసారి దేవుడు వద్దు అన్నాడు కదా, నాకెందుకు దేవుని మాట వినాలి అని చెప్పేసి ఈయన అనుకోక ఈయనలో ఉన్న డబ్బు, ఈయన కళ్ళతో చూసిన డబ్బు అనేది ఈయనలో ఆశను పెంచి, ఈయనలో ఆ వ్యసనాన్ని పెంచి చివరికి దేవుణ్ణి బలవంత పెట్టే స్థితిలోనికి ఈయనను తీసుకురావడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఈరోజు చాలామంది ఏం చేస్తారంటే దేవుణ్ణి బలవంత పెడతారు. ప్రభువా నాకు తొందరగా ఇవ్వండి ప్రభువా, నాకు తొందరగా నా జీవితాల్లో కార్యాలు జరిగించండి ప్రభువా, నేను తొందరగా ఇల్లు కట్టుకోవాలి ప్రభువా, నేను తొందరగా వర్ధిల్లాలి ప్రభువా, నాకు ఒక మంచి స్థితి రావాలి ప్రభువా అని చెప్పేసి చాలామంది దేవుణ్ణి బలవంత పెడతా ఉంటారు. అలాగే బలవంత పెట్టాడు బిలాము. బలవంత పెట్టినప్పుడు దేవుడు అంటాడు, ఏంటి ప్రద్దాక ఈయన చెప్పినా కానీ వినట్లేదేంటి అని చెప్పేసి సరే పోనీ ఇష్టమని వదిలేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఇంకా వదిలేసిన దగ్గరకు అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు తన ప్రజల్ని ఇష్టపడ్డాడు కాబట్టి ఆ శాపవచనాన్ని దేవుడు పలకనివ్వలేదు. కానీ ఎప్పుడైతే మునుపు ఉన్న అనుభవం అనేది బిలాము జీవితంలో మరొకసారి రాక, అంటే ఎప్పుడైతే దేవుని దగ్గర బలవంత పెట్టి దేవుడు వద్దు అన్నదానికి, అబ్బా ప్రభువా నువ్వు వచ్చడానికి, నువ్వు రావడానికి ఇంకెంత టైం పట్టిద్దో, నువ్వు వద్దంటున్నావు కానీ పరిస్థితులు అలా లేవు ప్రభు అని చెప్పేసి దేవుణ్ణి బలవంత పెట్టి మరి దేవుణ్ణి కాదని మరి ప్రయాణాన్ని కొనసాగించిన తర్వాత దాని తర్వాత మరి ఎప్పుడు కూడా దేవుడు బిలాముని దగ్గరికి వచ్చినట్టు దేవునితో బిలాముకు, బిలాముతో దేవునికి ఒక ఫెలోషిప్, ఒక సహవాసం మునుపట్ల ఉన్నట్టు అనేది ఎక్కడ రాయబడి లేదండి. హల్లెలూయా. అంటే దేవుని దగ్గర ఎప్పుడైతే బలవంత పెట్టి తన సొంత నిర్ణయాలతో బిలాము కార్యాన్ని ఆరంభించాడో దేవునితో సహవాసం ఆ క్షణములు మాత్రమే బిలాముకు కట్టవడం అనేది జరిగిందండి. హల్లెలూయా.
అంతకుముందు బిలాముకు దేవునికి ఉన్న సహవాసము మామూలు సహవాసం కాదు. అది ఎలాంటి సహవాసం అంటే దేవుడే స్వయంగా బిలాము దగ్గరికి వచ్చాడట. బిలాము ఎవరు బిలాము వాళ్ళు వచ్చింది అని చెప్పేసి దేవుడే వచ్చి, అంటే ఏ అనుభవం ఇది? ఆ కాలంలో ఏదేను కాలంలో ఎలాంటి అన్న ప్రతి చల్లపూటను ఎవరు వస్తారు దేవుడి దగ్గరికి? ఆదాము అవ్వల దగ్గరికి దేవుడే స్వయంగా వచ్చి దేవుడే ముచ్చటిస్తారు అన కదా. మీ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ వాళ్ళతో మీరు ఎవరైతే ఎక్కువగా ఇష్టపడతారో రోజుకి ఒక్కసారైనా కానీ ప్రతి సాయంత్రం ఏం చేస్తున్నారు, మీరు ఎలాగున్నారని చెప్పేసి ఒక్కసారైనా మాట్లాడతామా? మాట్లాడము. ఎందుకు మాట్లాడతాము? ప్రేమ. ఆ ప్రేమ ఆ మనిషి యొక్క యోగక్షేమాలు తెలుసుకోవడానికైనాను, ఆ మనిషితో మాట్లాడడానికైనా మనల్ని రేపుతూ ఉంటుంది, మనల్ని పురికొల్పుతూ ఉంటుంది. కాబట్టి ఒక్క రోజైనా సరే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుతూ ఉంటాం. అంత ప్రేమ అనేది ఈ బిలాముకు ఉన్న దేవునికి, అంత ప్రేమ, అంత సహవాసం అనేది ఈ బిలాముకు ఉన్న దేవునికి పెరగడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఎప్పుడైతే బిలాములో ఉన్న వ్యసనము, బిలాములో ఉన్న ఆశ దేవుణ్ణి బలవంత పెట్టేలా చేసి, ఎప్పుడైతే బిలాము దేవుణ్ణి బలవంత పెట్టి తప్పుడు త్రోవ నడిచాడో అప్పుడే దేవునికి కనెక్షన్, బిలాముకు కనెక్షన్ అనేది కట్టవడం జరిగిందండి. హల్లెలూయా. అప్పుడే దేవుడు బిలాము చెయ్యి అనేది విడిచిపెట్టబడడం అనేది జరిగింది. ఈ లోకాన్ని చూసి, లోక ఆశలను చూసి నీలో అల్ప విశ్వాసమేమో, ఎందుకు దేవుడు నన్ను వర్ధిల్లింపజేస్తలేడు, నేను ఇంత భయభక్తులు కలిగి ఉన్నాడు, వాళ్ళ స్థితి ఎందుకు అలా ఉంది, నా స్థితి ఎందుకు ఇలా లేదని చెప్పేసి దేవుని సన్నిధానానికి వచ్చి ప్రతిసారి సనుగుతున్నావేమో, ప్రతిసారి ఏడుస్తున్నావేమో, ప్రతిసారి ఇంకా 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 వ్యసనాన్ని పెంచుకుంటూ ఆశల్ని పెంచుకుంటూ నేను ఇలా ఉండాలి ప్రభువా, నాకు ఇలా కావాలి ప్రభువా అని దేవుణ్ణి శోధిస్తున్నావేమో. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. దేవుణ్ణి బలవంత పెట్టే గనక మీరు ఏదైతే పొందుకుంటారో, మీరు ఏదైతే తీసుకుంటారో దాని తర్వాత దానికి రావాల్సిన బాధ అనేది మీరు అనుభవించాల్సి వస్తుందండి. హల్లెలూయా. నిజం చెప్పాలంటే దేవుణ్ణి బలవంత పెట్టి కూడా కొన్నిటిని సంపాదించుకోవచ్చండి. నేను ఈ మాటకు నేను ఖచ్చితంగా చెప్పగలను. ప్రభువా ఇది కావాలి కావాలని శోధించామనుకో, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి దేవుడు నీకు ఇస్తాడు. కానీ ఇచ్చిన దాంతో నీకు ఎదురయ్యే శ్రమ, ఇచ్చిన దాంతో నీకు ఇంకా మొదలయ్యే టార్చర్, ఇచ్చిన దాంతో నీకు ఇంకా మొదలయ్యే శ్రమ అనేది భరించే యొక్క ఎబిలిటీ, భరించే యొక్క సమర్థత అనేది నీకు ఉండాలండి. హల్లెలూయా. ఒకటి మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి ఏంటంటే, వర్ధిల్లడానికైనా, వాడబడ్డానికైనా, నీ జీవితంలో ఒక అభివృద్ధిని చూడడానికైనా దేవుడిస్తాడు సమయం అండి. హల్లెలూయా. దేవుడిచ్చే సమయం కోసం నువ్వు వెయిట్ చేయాలి. దేవుడు మీకు సమయం ఇవ్వాలి, కానీ దేవుడికి మీరు సమయం ఇవ్వద్దు. ఎప్పుడైతే దేవుడిని బలవంత పెట్టి మీరు ఏదైతే తీసుకుంటారో ఫ్యూచర్లో దాని దగ్గర నుండి వచ్చే టార్చర్, దాని దగ్గరకు నుంచి వచ్చే వేదన, దాని దగ్గరకు నుంచి వచ్చే కలవరం అనేది మీరు భరించాల్సి వస్తుంది. హల్లెలూయా. దాని తర్వాత ప్రభువా ఎందుకయ్యా నాకు ఈ బాధ, ఎందుకయ్యా నేను తొందరపడి ఆ రోజు కనుక నేను అంత బలవంత పెట్టి రోజు నేను అంత బలవంత పడిన ఈ పరిస్థితి వచ్చేది కాదు ప్రభువా అని చెప్పేసి నువ్వు బాధపడితే మళ్ళీ నీ మునుపటి జీవితాన్ని నువ్వు పొందుకోలేవండి. హల్లెలూయా.
ఈ రోజుల్లో చాలామంది తొందరపడుతున్నారు. తొందరపడకుండా మనం జాగ్రత్తగా సహనముతో ఓపికతో మనం కనిపెట్టుకోవాలండి. హల్లెలూయా. ఒక్క మాటలో చెప్పాలంటే చివరిగా ఒక మాటను నేను చెప్పి ముగింపులోనికి వస్తాను. ఓపిక ఓపిక అంటాను కదండి. ఓపిక అంటే దేవుడిచ్చే వరం అండి, అవునా కదా? అదేంటంటే దేవుడి ఆ వరం అందరికీ ఉండదు, అది కొందరికీ ఉంటుంది. ఎవరైతే కార్యాలు ఆలస్యం చేసి గొప్ప బహుమతిని, గొప్ప మేలుని ఇవ్వాలని దేవుడు ఎవరి మీదనైతే ఆలోచన కలిగి ఉంటాడో వాళ్ళకు మాత్రమే ఆ ఓపికనిస్తాడండి. హల్లెలూయా. నేను రెండు ఎగ్జాంపుల్స్ చూపెడతాను, ఎవరు కూడా సొంతగా ఆలోచించొద్దండి, బైబిల్ ప్రకారం నేను చూపెడతాను. అన్న ఉంది, పెనిన్నా ఉంది, అవునా కదా? అన్నాకు సమూయేలు అన్న గొప్ప బహుమతిని దేవుడు ఇవ్వాలనుకున్నాడు కాబట్టి అంత ఆలస్యం చేశాడండి. హల్లెలూయా. ఆలస్యం చేస్తే ఓపిక పట్టి, ఓపిక అనే వరం అనేది పెనిన్నాకు లేదు, కానీ ఎవరికి ఉంది? అన్నాకుంది. ఆ ఓపిక మాత్రమే, ఆ సహించే స్వభావం మాత్రమే మంచి గర్భఫలాలని దేవుడు ఇవ్వడం అనేది జరిగిందండి. హల్లెలూయా. అదే పెనిన్నాకు ఓపిక లేదు. బహుశా పెనిన్నా గనక దేవుడు తొందరగా పెనిన్నా గర్భఫలం ఇయ్యకపోతే పెనిన్నా తన భక్తి జీవితంలో తొలగిపోయేదేమో. అందుకే దేవుడు ఎవరికైతే మంచి బహుమతులను ఇవ్వాలనుకుంటాడో, దేవుడు ఎవరికైతే ప్రేమించి ఊహలకందని కార్యాలు చేయాలనుకుంటాడో వాళ్ళ జీవితంలోనే దేవుడు ఆలస్యం చేస్తాడు. వాళ్ళ జీవితంలోనే దేవుడు కొన్నింటిని ఆపుతాడు. ఆపినప్పుడు ఓపిక కూడా దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యము యాకోబు పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో ఏమని సెలవిస్తుందంటే, సహించిన వారు ధన్యులు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆ ధన్యత అంతమందికి రాదు. ఎవరికైతే సహించే వరం అనేది ఉంటుందో వాళ్ళకు మాత్రమే అది రావడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. కనుక ఓపిక అన్న వరాన్ని మీరు ధరించుకొని దేవుడిచ్చే బహుమతి కోసము సహనంతో కనిపెట్టండి. దేవుడిని బలవంత పెట్టి దేవుడికి టైం ఇచ్చి నాకు ఇది కావాలి, నువ్వు ఇవ్వకపోతే నేను వెళ్ళిపోతాను నీ దగ్గరికి అని చెప్పేసి దేవుణ్ణి బలవంత పెట్టి అల్ప విశ్వాసం దేవుని దగ్గర నుండి తొలగిపోయే పనులు మీరు చేశారే అనుకోండి, ఎందుకు నా యుద్ధ నుండి వెళ్ళిపోవడం ఎందుకని చెప్పేసి దేవుడు మీకు ఇస్తాడు. దాని తర్వాత వచ్చే టార్చర్, దాని తర్వాత వచ్చే బాధ మీరు భరించాలండి. హల్లెలూయా. భరించే శక్తి లేక ఇంకా మీ లైఫ్లో మీరు గివ్ అప్ చేశారు, ఇంకా నా లైఫ్ కాదని చేతులు ఎత్తేసారే అనుకోండి, జీవితంలో తగరాని వేదన, తగరాని సమస్య అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఓపిక కలిగి దేవుడు చేసే కార్యాల కోసం ఎదురు చూడండి. మనుషులను చూసి వ్యసన పడకండి. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారని చెప్పేసి వాళ్ళతో పోల్చుకుని వ్యసనపడి దేవుని బలవంత పెట్టడమే కానీ, కలవరపడ్డమే కానీ, అల్పవిశ్వాసం రావడమే కానీ, ఓపికను పోగొట్టుకోవడమే కానీ, ముందు దేవుడు నీకు చేయబోవో నీకోసం ఉంచిన బహుమతుల్ని పోగొట్టుకోవడమే కానీ ఎంత మాత్రమూ చేయకుండా సహనముతో దావీదు వలె యెహోవా కొరకు కనిపెట్టుకోండి. దేవుడు మీకు ఖచ్చితంగా ఉత్తరం ఇస్తాడు. అటు.